ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జూనియర్ NTR పై దాడి తీవ్ర ఆగ్రహంలో ఫ్యాన్స్ అనే అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని ఇంకెవరైనా సబ్ లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడే తీసాయి బాలయ్య ఆదేశాలతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపు. వివరాలు చూస్తే ఎన్టీఆర్ ఘాట్ సాక్షిగా నందమూరి కుటుంబంలో వివాదాలు బయటపడ్డాయని చెప్తున్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. బాలకృష్ణ ఘాట్ నుంచి వెళ్లిపోయిన కాసేపటికే ఫ్లెక్సీలు తొలగించగా ఆయన ఆదేశాల మేరకే ఫ్లెక్సీలు తొలగించినట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే నేడు టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుమారులు, మనవళ్లు అలాగే ఇతర కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ముందుగా జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ నివాళులర్పించారు. గురువారం తెల్లవారుజామునే అక్కడికి చేరుకుని అంజలి ఘటించారు. తర్వాత బాలకృష్ణ, రామకృష్ణ తదితరులు ఘాట్ వద్ద నివాళులర్పించారు. అయితే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నందమూరి ఫ్యామిలీలో విభేదాలు బయటపడ్డాయని చెప్తున్నారు. సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్లతో పాటు హరికృష్ణ, కళ్యాణ్ రామ్ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఘాట్ వద్ద ఏర్పాటు చేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ అక్కడి నుంచి వెళ్లిన కాసేపటికే నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాటుకు చేరుకుని నివాళులర్పించారు. అయితే బాలకృష్ణ కారుకి అలా వెళ్లారో లేదో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను అక్కడి నుంచి తొలగించారు. బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుందని, బాలకృష్ణ చెబితేనే ఫ్లెక్సీలు అయితే తొలగించారనే ప్రచారం అయితే జరుగుతోంది. అందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై ఎన్టీఆర్ అభిమానులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ఇటీవల స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయిన సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు. నందమూరి కుటుంబం మొత్తం చంద్రబాబుకు అండగా నిలిచినా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం రియాక్ట్ కాలేదు. దీంతో అప్పటి నుంచి చంద్రబాబు, జూనియర్ ఎన్టీఆర్ మధ్య గ్యాప్ పెరిగిందనే టాక్ నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ వాదనకు బలం చేకూర్చేలాగా ఎన్టీఆర్ ఘాటుకు బాలకృష్ణ వచ్చి వెళ్ళగానే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించడం వివాదాస్పదమవుతోందని చెప్తున్నారు. చంద్రబాబుతో పాటు బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ మధ్య గ్యాప్ పెరిగిందని, నందమూరి ఫ్యామిలీలో విభేదాలు నెలకొన్నాయనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి కేవలం చంద్రబాబు, బాలకృష్ణకు సంబంధించిన ఫ్లెక్సీలు మాత్రమే ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఉంచారనే టాక్ అయితే వినిపిస్తోంది. నిజంగా మరి అయితే వారి మధ్య నిజంగా విభేదాలు ఉన్నాయా? ఫ్లెక్సీలు తీయమని చెప్పింది ఎవరు, తీసింది ఎవరు, ఎందుకు తీశారు అనేది అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.